కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర thaaankayugalibhutha తపనోడుపమండల.
శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలకు తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలలో ఇది ఎనిమిదవ శ్లోకం. కదంబ కదంబ పువ్వులు, మంజరి గుత్తులు, క్లుప్త అమర్చిన, కర్ణపూర చెవులకు అలంకరించిన, మనోహర ఆకర్షణీయమైన తాటంక చెవి కమ్మలు, యుగళీభూత జంటగా ఉన్న తపన సూర్యుడు, ఉడుప చంద్రుడు, మండల ప్రకాశించే వలయాలు. తాటంక అంటే తాడి చెట్టు. తాడి చెట్టుని ఇప్పటికీ చాలా ప్రదేశాలలో సౌభాగ్యానికి ప్రతీకగా చెప్తారు. అమ్మ తన చెవులకు గుత్తులుగా కూర్చిన కదంబ పువ్వులని మనోహరంగా ధరించి మనసును దోచుకునేంత అందంగా ఉంటుంది. కదంబ పుష్పం మధురమైన సువాసన కలిగిన ఒక విశేషమైన పవిత్రమైన పుష్పం. అది గుండ్రంగా ఉంటుంది. అంటే అన్ని దిశలను కలిపేది, అన్ని దిశలతో అనుసంధానమై ఉంటుంది అని అర్థం. అమ్మ వాటిని తన చెవులకు కమ్మలుగా ధరించింది అంటే అమ్మ శక్తికి పరిమితులు లేవు, విశ్వవ్యాప్తమై ఉంటుంది అని అర్థం. ఇంకా అమ్మ అన్ని దిశలను చూస్తుంటుంది అని అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈ విశ్వంలో ఉన్న ప్రతి విషయాన్ని అమ్మ వింటుంది అని మనం అర్థం చేసుకోవాలి. కదంబ పువ్వులు పసుపు తెలుపు వర్ణంలో ఉంటాయి. పసుపు శక్తికి, తెలుపు సమైక్యతకు చిహ్నం. అంటే మనము అమ్మ యొక్క చెవి కమ్మలను చూడటం ద్వారా మనలోకి శక్తిపాతం అవుతుంది. మన చెవి శ్రవణేంద్రియం కదా, శబ్దబ్రహ్మమే పరబ్రహ్మం. మనం మంచివి ధర్మబద్ధమైన విషయాలని వినాలి అనే దానికి సంకేతంగా అమ్మ కదంబ పుష్పాలను ధరించింది. ధర్మబద్ధమైన విషయాల ద్వారానే జ్ఞానం వస్తుంది. అన్నీ మనం ఏం వింటున్నామో దాని మీదనే ఆధారపడి ఉంటుంది, అది మంచైనా చెడైనా. అమ్మ సూర్యచంద్రులను తన చెవులకు ఆభరణాలుగా ధరించి భాసిస్తుంది. సూర్యుడు జ్ఞానానికి ప్రకాశానికి ప్రతీక, చంద్రుడు శాంతికి మనసుకు ప్రతీక. శబ్దం ద్వారా జ్ఞానం వస్తుంది, అదే సూర్యుడు. శబ్దాన్ని బట్టి మనశ్శాంతి కలుగుతుంది, అదే చంద్రుడు. అంటే సూర్యచంద్రులు పగటికి రాత్రికి అధిపతులు. సూర్యచంద్రులు కలిస్తే కాలచక్రం, అంటే అమ్మ కాలాన్ని అధిగమించిన రూపం, కాలానికి మూలం, సృష్టికి ఆధారం. అంటే ఈ లలితామాతయే కాలచక్రం. కంచి కామాక్షి అమ్మవారి చెవి కమ్మలను తప్పక దర్శించుకోవాలి అని చెప్పుకున్నాం కదా మనం గతంలో. ఆ అమ్మ చెవి కమ్మలు మరేమిటో కాదు, ఆ సూర్యచంద్రులే. శ్రీమాత్రే నమః.